వచ్చాం. సో ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి సేమ్ మన సాయికృష్ణ గ్రూప్ నుండి అన్నపూర్ణ కౌంటీ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ హైవేకే ఉంటుంది, నేషనల్ హైవేకి. చూస్తున్నారు కదండి, ఇది entrance arch. So road main national highway అండి. సో ఈ ప్రాజెక్ట్ అది వచ్చేసి మన బోర్డు అండి. సో మొత్తం ఈ ప్రాజెక్ట్ వచ్చేసి thirty two acres project, gated community villa plots అండి. సో ఇందులో ఫోర్ ట్వంటీ యూనిట్స్ వచ్చాయి. సో అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇది మన మెయిన్ కమర్షియల్ ప్రాపర్టీ, కమర్షియల్కి ఎంట్రన్స్ అండి ఇవి. సో ఇది మెయిన్ ఫార్టీ ఫీట్ రోడ్ అండి మనకి ఇక్కడ. సో ఆ కనబడే రోడ్ వచ్చేసి విలేజ్ ఫీట్ విలేజ్కి థర్టీ ఫీట్ రోడ్ అండి, నగసాన్పల్లి విలేజ్. మెయిన్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మన బాంబే హైవేకి సంగారెడ్డి దగ్గర పెద్దాపూర్లో ఉంటుందండి. Fully gated, ready to move project అండి. వెంచర్ పక్కనే మాకు విల్లాస్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. సో మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ అవైలబిలిటీ ఉంటుందండి. సో ఈ ఇక్కడ మన సైట్ ఆఫీస్ అండి, ఇది మన పర్మనెంట్ సైట్ ఆఫీస్ ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మమ్మల్ని వెంటనే సంప్రదిస్తే మేము free site visiting cab arrange చేస్తామండి. సో ఇది వచ్చేసి మనకు ఫుట్పాత్ అండి. ఈ మెయిన్ కనబడుతున్న రోడ్ వచ్చేసి forty feet road, main road అండి ఇది. ఇంటర్నల్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఇచ్చాం. ప్లాంట్ అవనిటేషన్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. సో నాకు తెలిసి మీకు ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీకు మోర్ ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం మనల్ని సంప్రదించండి. సో మేమంతా మా కొలీగ్స్తో కలిసి సైట్కి వచ్చామండి ఈరోజు. సో మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉన్నామండి. సో ఎవరైనా కస్టమర్స్ ఆన్ the వేలో చూడాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా మమ్మల్ని సంప్రదించండి, మేము ప్రాజెక్ట్లోనే ఉన్నామండి. సో నేనే అండి మీ Pavan Property Advisor అంటున్నాను కదా. సో నేనే అండి, బహుశా మీరు ఎప్పుడు నన్ను చూసి ఉండరు. ఓకే అండి, thank you to all. Ali bhai. Okay, తెలియదు కదా బ్రో నాకు కూడా ఎలా చెప్.